హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనంతపురం మార్కెట్లో టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఒక్కసారిగా తగ్గిపోయిన ధరలు ఈరోజు ఆగస్టు ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు. ధరల విషయానికి వెళ్తే కనుక ఈ గోలికాయలు, పొడికాయలు ఇలాంటి కాయలు వచ్చి ఇలాంటి కాయలు వచ్చి వ్యాపారమే లేదండి. ఇలాంటి కాయలకి సెకండ్ రకం క్వాలిటీలు చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి ప్రారంభమై నూట యాభై, నూట అరవై దాకా అనేది తీసుకుంటున్నారు సెకండ్ రకం క్వాలిటీలు. మంచి క్వాలిటీ కాయలు చూస్తే కనుక నూట యాభై, నూట అరవై, డెబ్బైని రెండు వందలు, రెండు వందల పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, రెండు వందల ఎనభై రూపాయలు టాప్ అంటే టాప్ అండి. ఒకే ఒక్క లాట మాత్రమే మూడు వందలు, మూడు వందల పది దాకా పోయిందండి ఒక లాట మాత్రమే. అది స్టేకింగ్ పద్ధతిలో ఉన్న కాయలు, ఎక్స్పోర్ట్ కాయలు మాత్రమే మూడు వందల పది రూపాయలు పోయింది. మిగతా ఆవరేజ్గా అన్ని అన్ని లాటు కాయలు చూస్తే కనుక రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల డెబ్బై, ఎనభై లోపలే మార్కెట్లో రేట్లు అనేవి పలుకుతున్నాయి. గోలికాయలు, పొడికాయలు వ్యాపారమే లేదండి. తీసుకునటం తీసుకోవడానికి లేవనండి. సెకండ్ రకం క్వాలిటీలు, ఫస్ట్ క్వాలిటీలు మాత్రమే తీసుకుంటున్నారండి వ్యాపారస్తులు. ఇదండి ఇన్ఫర్మేషన్ అనంతపురం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you for watching this video.